రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అంటే రఘునందన్ రావు ఒక మాటలో ఏం చెప్తారు?
బాగాలేదు, ఫెయిల్యూర్.
బాగాలేదు, 1 ఇయర్ కింద నేను అడిగినప్పుడు సమయం ఇవ్వాలి అని అన్నారు. ఆ సమయం కంప్లీట్ అయిపోయినట్టేనా?
1 ఇయర్ అయిపోయింది, 14 నెలలు అయిపోయింది, ఇంకేం కావాలి?
ఇక
ఇంకా బువ్వ ఉడికిందా లేదంటే 2 మెతుకులు చూస్తే చాలు.
అయిపోయిందా? ఇక
5 ఏళ్ళ నీ పాలనలో నీకు ఇచ్చిన టైంలో 100లో 20 టైం అయిపోయింది నీకు. 20% of the time you exhausted. నీ నడక ఎటు పడుతుంది, నీ అడుగులు ఎటు పడతా ఉన్నాయి, పేద ప్రజలు ఏమనుకుంటున్నారు, రైతులు ఏమనుకుంటున్నారు, నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు అనేది చూస్తే, ఇందాక చెప్పిన కదా అవ్వ బువ్వ 2 మెతుకులు చూసే చెప్తుందని. నీ 12 నెలల పాలన చూసిన తర్వాత నువ్వేం చేస్తలేవు, మాటలు తప్ప అని చెప్పి ప్రజలు అనుకుంటారు.
రైట్. ఉచిత బస్సు ఇచ్చినాము మేము, రుణమాఫీ చేస్తూ ఉన్నాము, కేసీఆర్ చెయ్యంది కూడా చేస్తూ ఉన్నాము, మేము రైతు బంధు రైతు భరోసాలు తీసుకొస్తా ఉన్నాము అని చెప్తా ఉన్నారు కదా.
క్రాంతి ప్రజాస్వామ్యంలో ప్రజలు న్యాయ నిర్ణేతలు. నువ్వు పోయి ఊర్లలో అడుగు. ఇప్పుడు నన్ను అడిగినావు కదా, నేనంటే పక్క పార్టీ కాబట్టి నీకు నచ్చదు నా అభిప్రాయం. పల్లెటూర్లోకి పోయి బస్ స్టాండ్ కాడ కూర్చొని అడుగు, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందని అడుగు. నేను చెప్పినట్టే చెప్తారా ఇంకా బూతులలో చెప్తారా, నువ్వు వింటే నీకే తెలుస్తుంది.
ఓకే.
చాలామంది బూతులు మాట్లాడుతారు ఈ మధ్యలో, నేను వింటున్నప్పుడప్పుడు రాత్రిపూట.
ఎందుకు పర్టికులర్గా రాత్రిపూట ఎందుకు వింటారు మీరు?
అంటే మేము పొద్దంతా తిరిగే వస్తాం కదా. నేను 11 గంటలకు గూడికి వచ్చింది స్నానం చేసి బెడ్ ఎక్కేటప్పుడు ఏం జరిగిందని చూడడానికి మీలాంటి పెద్దలు మాట్లాడిన యూట్యూబ్ ఛానల్ చూడాలి కదా. ఎప్పుడు టైం ఉంటుంది? నువ్వు కార్లో కూర్చుంటావు, ఇప్పుడు జనం నువ్వు వచ్చినావు పొద్దుటి నుంచి జనంతోటే ఉంటున్నాం కదన్న. స్నానం చేసి బ్రష్ చేసి ఇంత టిఫిన్ కూడా చేయకుండా వచ్చి కూర్చుంటున్నాం కదా జనం కోసం. నీకు దొరికే టైం ఎప్పుడు? యూట్యూబ్లు చూడడానికి, టీవీలు చూడడానికి ఎప్పుడు రాత్రి 10, 11ంటికి దొరుకుతుంది, అప్పుడే చూస్తాం.
రైట్, ఓకే ఓకే.
ఓ అర్ధగంట ప్రశాంతంగా.